నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. రైతులు తస్మా జాగ్రత్త, ఈ తూకం యంత్రం వారు చెప్పినట్లు వింటుంది. రిమోట్తో బరువును తగ్గిస్తున్న దళారులు. ఒకచోట పత్తి కొనుగోలులో రైతులకు టోకరా. పత్తి కొనుగోలులో దళారులు చేస్తున్న మాయ. అదే యంత్రంపై తొంభై కిలోల బరువున్న వ్యక్తిని నిలబెట్టగా అరవై ఎనిమిది కిలోలు చూపించింది. ఓ వ్యక్తి దూరంగా నిలబడి జేబులో ఉన్న రిమోట్తో బరువును నియంత్రిస్తున్నట్లు గమనించిన రైతులు. త్వరలో పెళ్లి చేసుకోబోతున్న ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు కుటుంబ సభ్యులతో జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి నివాసంలో కలిసి పెళ్లి పత్రిక ఇచ్చి వివాహానికి ఆహ్వానించారు. కాప్రా డివిజన్ కార్పొరేటర్ సన్నరాజ్ శివమణి డివిజన్ పరిధిలో ఓయూటీ కాలనీలో కాలనీ వాసులు అధికారులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం జీహెచ్ఎంసీ డిఈ ఏఈలకు మూడు భాగాలుగా ఉన్న పార్కును ఒకటిగా థీమ్ పార్క్ గా చేసి సుందరీకరణ చేసి అందుబాటులో తీసుకురావాల్సిందిగా సూచించారు. నిన్న నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై స్థానికంగా ఉన్న నాగారం మున్సిపల్ పరిధిలో చైర్మన్ చంద్రారెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి తాను కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని పద్దెనిమిదవ వార్డు ఎస్సీ బస్తీకి చెందిన పంగ బాబురావు చైర్మన్ చంద్రారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ పెద్దల సమక్షంలో చేరడం జరిగింది. నిన్న చెర్లపల్లి డివిజన్ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సాతమ్మ గారి శ్రీ అన్షిక గార్లిక్ మరియు పిండి గిర్ని ప్రారంభించిన బొంతు శ్రీదేవి యాదవ్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాజీ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి రమణ కుమార్ యోగి, రంగారెడ్డి జిల్లా నాయకులు అమరేందర్ విఠల్ రెడ్డి, వెంకన్న, మురళీధర్ యాదవ్, దొమ్మటి కిరణ్ కుమార్ రావు, నరేష్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఆర్మీ ఆర్డినెన్స్ కార్ప్స్ లో గ్రూప్ సి ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు ఏడు వందల ఇరవై తొమ్మిది, వేతనం ఇరవై తొమ్మిది వేల నుండి తొంభై రెండు వేలు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై రెండు. ఢిల్లీకి వెళ్లినా కలిసి వెళ్లేవారు. ఎవరిని కలవాలన్నా ఒకే కారులో వెళ్లి వచ్చేవారు. హైదరాబాద్ కు కూడా ఆ ఇద్దరు కలిసి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా జరగలేదు. ఒకరు ముందు ఢిల్లీకి వెళ్లి వచ్చాక మరొకరు పయనమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క కలిసి ఢిల్లీకి వెళ్లే సంప్రదాయానికి ఎందుకు బ్రేక్ పడింది? ముఖ్యమంత్రి కంటే ముందు భట్టి ఢిల్లీకి ఎందుకు వెళ్ళినట్లు? రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు? అసలు కాంగ్రెస్ లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్న సందేహం వస్తుంది. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం. పార్వతీపురం మన్యం జిల్లా మాతుమూరు గ్రీన్ ఫీల్డ్ హైవేపై పట్టుకున్న పోలీసులు. కారులో మూడు వందల పద్దెనిమిది కేజీల గంజాయి గుర్తింపు. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఈ సరుకు ఒడిశా నుంచి వైజాగ్ మీదుగా తెలంగాణ, రాజస్థాన్ కు తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు. బ్రిస్బేన్ వేదికగా ఆస్ట్రేలియా భారత్ మధ్య మూడో టెస్టు ప్రారంభమైంది. అయితే వర్షం కారణంగా తొలి రోజు కేవలం మూడు పాయింట్ ఒక్క ఓవర్ల ఆట మాత్రమే సాధ్యమైంది. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఆసీస్ వికెట్ నష్టపోకుండా ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. నటుడు సూర్య, ఆయన భార్య జ్యోతికలు తాము నిర్మించిన, నటించిన జై భీమ్ చిత్రం విజయంలో వచ్చిన లాభాల్లో కోటి రూపాయలు గిరిజన పిల్లల విద్యాభివృద్ధికి సీఎం స్టాలిన్ చేతుల మీదుగా విరాళం అందజేశారు. ట్రంప్ అక్రమ వలసలపై ఘాటుగా స్పందించారు. వలసదారులను వెనక్కి తీసుకెళ్లని దేశాలతో తాను వ్యాపారం చేయబోనని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడిగా మరికొద్ది రోజుల్లో బాధ్యతలు చేపడుతున్న డొనాల్డ్ ట్రంప్ ను Time magazine person of the year అవార్డుకు ఎంపిక చేసింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.